మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఎంవి స్వామి గారు రచించిన ఓ తండ్రి కథ. ఒక చక్కని కథను వినేద్దామండి. మోహన్ చిన్నప్పటి నుంచి చురుకైన కుర్రాడు. ఆటపాటల్లోనే కాదు, చదువులోనూ నెంబర్ 1 స్టూడెంట్గా ఉండేవాడు. మీ కుర్రాడు మంచి తెలివైన వాడోయ్, కాస్త కష్టమైనా పెద్ద చదువులు చదివించు. పెరిగి పెద్దయిన తర్వాత మంచి స్థాయిలో ఉండి నీకు, నీ కుటుంబానికి, ఈ ఊరికి గొప్ప పేరు తెస్తాడు మీవాడు అని అంటూ ఉండేవారు స్కూల్ టీచర్సు మోహన్ తండ్రి అప్పారావుతో. అప్పారావు ఆటో డ్రైవర్. బ్యాంకు లోన్తో ఆటో కొనుక్కొని సొంతంగా ఆటో నడుపుకుంటూ జీవించసాగాడు. మోహన్ తల్లి శారదకు బ్రాండెక్స్ కంపెనీలో సూపర్వైజర్గా ఉద్యోగం వచ్చింది. నెలకు 6,000 జీతం. మోహన్ 5వ తరగతి పాస్ అయ్యాడు. ఎక్కడా కోచింగ్కి వెళ్లకుండానే మోహన్ నవోదయ స్కూల్లో సీటు సంపాదించుకున్నాడు. రోజులు గడిచాయి. అప్పారావు రెట్టించిన ఉత్సాహంతో కష్టపడి పనిచేసేవాడు. అతనికి భార్య శారద తోడు కూడా కలిసి రావడంతో ఆటో డ్రైవర్ నుండి 10 ఆటోల ఓనర్ అయ్యాడు. అతని దగ్గర 10-15 మంది ఆటో డ్రైవర్లు డైలీ వేజెస్ కింద పనిచేసేవారు. మోహన్ నవోదయ చదువు పూర్తయింది. ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో చదువును గాని ఎంట్రన్స్ రాయమని ఎందరు ఎన్ని చెప్పినా వినకుండా, లేదు నేను ఫలానా విద్యా సంస్థలోనే చదువుతాను, అక్కడైతే గణితం భేషుగ్గా ఉంటుంది, ఐఐటి తప్పకుండా కొట్టేయగలను అని మంకుపట్టు పట్టాడు మోహన్. కొడుకు కోరిక కాదనలేక తన తలకు మించిన భారమైన ఆ సంస్థలోనే ఇంటర్ చదివించాడు అప్పారావు. పిల్లాడి చదువుకి, కాలేజీ ఫీజుకి, పుస్తకాలకి, హాస్టల్కి డబ్బులు కట్టడానికి అప్పారావు అప్పులు చేయడం మొదలుపెట్టాడు. చదువుతూ మోహన్ బాగా ఖర్చు చేయడం, వీకెండ్లో సినిమాలకు వెళ్లడం, షికార్లు చేస్తూ ఉండటం వల్ల పాకెట్ మనీయే ఎక్కువగా భారమయ్యేది అప్పారావుకి. మోహన్ ఇంటర్ పూర్తయ్యేసరికి అప్పారావు 3 ఆటోలు అమ్ముకోవాల్సి వచ్చింది. కాలచక్రము గిర్రున తిరుగుతోంది. మోహన్కి అందరూ అనుకున్నట్టే ఖరగ్పూర్ ఐఐటిలో సీటొచ్చింది. తండ్రి ప్రోత్సాహంతో మెకానికల్ ట్రేడ్ తీసుకున్నాడు మోహన్. ఐఐటిలో ఫ్రీ ఎడ్యుకేషన్ అన్న మాటే గాని ఏ కార్పొరేట్ సంస్థకు తగ్గనట్టుగా ఖర్చయ్యేది. అప్పారావుకి కొడుకు కింద మోహన్ ఐఐటి పూర్తయ్యేసరికి అప్పారావు మరో 5 ఆటోలు అమ్మేశాడు. నాన్ చెబితే విన్నావు కావు, మనకున్న 10 ఆటోల్లో 8 అమ్మేశావు. మిగిలిన 2 ఆటోల్లో ఒకటి పాడైపోయింది, మరొకటి నీకు మొట్టమొదటి ఆటో కాబట్టి సెంటిమెంట్తో ఉంచుకున్నావు. ఇదిగో పెనిమిటి, నువ్వు తప్పు చేస్తున్నావు అనిపిస్తోంది. ఎందుకంటే మనకున్న ఈ ఇందిరమ్మ ఇల్లు, ఆ 2 ఆటోలు తప్ప మరేమీ లేదు.
అప్పులు పలకవు. ఎప్పటికైనా మేల్కొని ఆడి చదువు అయ్యింది కాబట్టి ఏదైనా ఉద్యోగానికి పొమ్మను, మన పరిస్థితి కుదుటపడుతుంది అని పోరు పెడుతోంది శారద భర్త అప్పారావుతో. కొడుకు భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే ఢిల్లీలో మంచి పేరున్న కోచింగ్ సెంటర్లో చేర్పించి సివిల్స్ కోచింగ్ ఇప్పించాడు అప్పారావు. లక్షలు ఖర్చు చేశాడు గాని మోహన్ మొదటిసారి పరీక్షల్లో పాస్ అవ్వలేదు. కలెక్టర్ కాలేకపోయాడు. అయినా పట్టు వదలకుండా కొడుకు మీద ఉన్న ప్రేమతో మరికొన్ని లక్షలు ఖర్చు చేసి సివిల్స్ కోచింగ్లోనే 2-3 సంవత్సరాలు ఉంచాడు మోహన్ని అప్పారావు. మూడో ప్రయత్నంలో మోహన్ సివిల్స్లో టాపర్ అయ్యాడు. కర్ణాటకలో జాయింట్ కలెక్టర్గా పోస్టింగ్ వచ్చింది. బెంగళూరులో ట్రైనింగ్ కలెక్టర్గా జాయిన్ అయ్యాడు. అప్పారావు ఊర్లో సంబరాలు చేశాడు. ఊర్లో వాళ్లతో పాటు బంధుమిత్రులందరినీ పిలిచి విందు ఏర్పాటు చేశాడు. మోహన్కి చదువు చెప్పిన ఉపాధ్యాయులందరినీ స్వయంగా కలిసి కృతజ్ఞతలు చెప్పాడు. గురుదక్షిణ అంటూ తన తాహతుకు తగ్గ బహుమతులు ఇచ్చి ధన్యవాదాలు తెలిపాడు అప్పారావు. మోహన్ ట్రైనింగ్ పూర్తయింది. కర్ణాటకలో ఒక జిల్లాకి జాయింట్ కలెక్టర్గా ఉద్యోగంలో చేరాడు. కోచింగ్లు, పరీక్షలు, ట్రైనింగ్లు, ఉద్యోగాల పేరిట మోహన్ చాలా బిజీగా ఉండటంతో సుమారు 5 సంవత్సరాల పాటు తన తల్లిదండ్రులను చూడడానికే రాలేదు మోహన్. కొడుకు ఉద్యోగంలో చేరాడు. సెలవు తీసుకుని 10 రోజులైనా మన ఊర్లో ఉంటాడని ప్రకటించనున్న అప్పారావు ఆశలు అడియాసలే మిగిలాయి. మోహన్ పుట్టిన ఊరు రాలేదు. ట్రైనింగ్ల పరిచయమైన అపర్ణ అనే సివిల్ టాపర్ని పెళ్లి చేసుకున్నాడు మోహన్. అపర్ణను ఒప్పించి తల్లిదండ్రుల్ని చూడటానికి మొక్కుబడిగా ఊరు వచ్చాడు మోహన్. చెప్పా చేయకుండా పెళ్లి చేసుకున్న కొడుకు మీద కోపాడలేదు అప్పారావు. పెద్ద ఉద్యోగి కదా, వాడికి ఏది మంచో ఏది చెడో తెలుసు కదా, అందుకే వాడిని ఏమీ అనలేదు అంటూ బంధుమిత్రులకు సమాధానమిచ్చేవాడు అప్పారావు. శారద మాత్రం కొడుకు తమని మోసం చేస్తున్నాడు, నిర్లక్ష్యం చేస్తున్నాడని గ్రహించి గంభీరంగా ఉండిపోయింది. కాని కొడుకుపై ప్రేమ వల్ల ఏమీ అనేది కాదు. మొక్కుబడిగా పొడిపొడిగా మాట్లాడుతూ కేవలం రెండంటే 2 రోజులే ఉండి కర్ణాటక వెళ్ళిపోయాడు మోహన్ భార్యను తీసుకుని. కాలగర్భంలో కొన్నాళ్లు గడిచిపోయాయి. మోహన్ తల్లిదండ్రులకు నెలకు 10,000 రూపాయలు మాత్రమే పంపేవాడు. ఇక ఆటోలు గీటోలు అంటూ నా పరువు తీయకండి, ఇల్లు ఉన్నది, నేను 10,000 పంపుతున్నాను, ఇక మిగతా జీవితాన్ని హాయిగా గడిపేయండి అంటూ ఒకరోజు ఫోన్ చేశాడు మోహన్ తండ్రికి. అమ్మకు బాగా సుస్థి చేసింది. బ్రాండ్రెక్స్లో పనిచేయడం వల్ల దారపోగులు, ధూళి, దుమ్మి గుండెల్లో చేరి ఆమెకు టీబీ సోకినట్లు డాక్టర్లు చెప్పారు. నువ్వు వచ్చి చూసిపో నాయనా, మాకున్నది నువ్వొక్కడివే కదా అని అప్పారావు ఫోన్ చేస్తే ఒక 50,000 రూపాయలు పంపుతున్నాను, వైజాగ్లోని మంచి ఆసుపత్రిలో చూపించండి, పర్వాలేదు, నేను వీలు చూసుకుని వస్తాను అని సమాధానమిచ్చాడు మోహన్. 6 నెలలు గడిచింది. డబ్బులు మాత్రమే పంపేవాడు గాని తల్లిని చూడడానికి వచ్చేవాడు కాదు మోహన్. రోగం మొరడం కన్నా కొడుకు తీరుకే మానసిక రోగం ముదిరి శారద కన్నుమూసింది.
విషయం తెలిసినా నేను ఢిల్లీలో ఉన్నాను, నేను రాలేకపోతున్నాను, శవాన్ని ఉంచవద్దు, మన ఊరి వాళ్ళు ఒప్పుకోరు, నేను తప్పకుండా రేపు వస్తాను, ఈలోగా జరగవలసిన తంతు పూర్తి చేయండి అని ఫోన్ చేశాడు మోహన్ తండ్రికి. కొడుకు మీదున్న పిచ్చి ప్రేమతో అప్పారావు బంధుమిత్రుల దగ్గర కొడుకుని చులకన చేయకుండా ఇప్పటికిప్పుడు ఢిల్లీ నుండి ఎలా రాగలడు, నేనే తంతు పూర్తి చేస్తానులే అంటూ భార్య అంత్యక్రియలు జరిపించేశాడు. మర్నాడు మోహన్ వచ్చాడు. లోకం ఏమనుకుంటుందో అన్న భయంతో అతి కష్టం మీద ఒకరోజు ఉండి తల్లికి పిండ ప్రదానం జరిపించేసి హడావిడిగా వెళ్ళిపోయాడు. 10వ రోజు పెద్ద కర్మకి తమరు ఉండాలి బాబు అని పంతులుగారంటే, ఎందుకండి అంత సెంటిమెంటు, మూడో రోజే నేను పిండ ప్రదానం చేసేశాను కదా, నేను జిల్లా కలెక్టర్ని, నాకు వేరే బాధ్యతలుంటాయి కదా, అయినా మా నాన్న ఉన్నాడు, ఆయన చేత 10వ రోజు పెద్ద కర్మ తంతు జరిపించండి, ఖర్చుకు వెనకాడవద్దు, గ్రామంలోనే అందరికీ భోజనాలు ఏర్పాటు చేయండి అంటూ ఒక 50,000 రూపాయలు దగ్గర బంధువులకు అందించి వెళ్ళిపోయాడు. అయినా అప్పారావుకి కొడుకు మీద కోపం రాలేదు. జరిగిందేదో జరిగిపోయింది, పోయిన నా శారద మళ్ళీ తిరిగి రాదు, వాడినెందుకు ఇబ్బంది పెట్టడం, వెళ్ళనివ్వండి అంటూ కొడుకుని సాగనంపాడు అప్పారావు. కాలగమనంలో అప్పారావు ఒంటరి జీవితాన్ని దుర్భరంగా గడిపాడు. ఆర్థిక ఇబ్బందులు లేవు గాని మానసిక ఇబ్బంది అతన్ని కొంగదీసింది. కొడుక్కి ఇద్దరు కొడుకులు పుట్టారు. మనవలు పుట్టిన తర్వాత వాళ్ళని తీసుకుని ఊరు రమణమని మోహన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫలితం లేకుండా పోయింది. కొడుకు తడిగుడ్డతో పీకలు కోసే రకం అని అప్పుడు అర్థమైంది అప్పారావుకి. భార్య శారద ఎంత మొత్తుకున్నా ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని కొడుకు పైనే చదువులు చదివించినందుకు ఫలితం అనుభవించక తప్పదు అనుకుంటూ విషయం ప్రాణ స్నేహితులకి కూడా చెప్పకుండా లోలోపలే కృంగిపోయేవాడు అతడు. మోహన్ మిత్రుడు ఊరు సర్పంచ్ సత్యం నాయుడు పదే పదిసార్లు ఒత్తిడి చేసి, మీ నాన్నను ఒకసారి నీ దగ్గరకు పిలు, మనవల్ని కళ్ళారా చూసి వాళ్లతో ఆడుకోవాలని కోరిక ఉంటుంది కదా అని బలవంతం చేయడంతో, అయితే నువ్వు అతన్ని బెంగళూరు పంపే ఏర్పాటు చేయి, రిజర్వేషన్ చేయించి ట్రైన్ ఎక్కించేస్తే నేనిక్కడ రిసీవ్ చేసుకుంటాను అని మోహన్ కనాకష్టం మీద అనగానే అప్పారావు ట్రైన్ ఎక్కించాడు. అప్పారావుని ఇంటికి తీసుకువెళ్ళడానికి మోహన్ ఇంటి నుంచి మనుషులు వచ్చి రిసీవ్ చేసుకున్నారు. అప్పారావు గుండెల్లో పండగ. మనవల్ని చూశాడు, మురిసిపోయాడు. కానీ చేరిక పరిచయం లేకపోవడం వల్ల వాళ్లే అప్పారావుకి దూరంగా పోతూ ఉండేవారు. కొడుకు దగ్గర అప్పారావు నెల రోజులున్నాడు. ఒకరోజు మోహన్ భార్య కావాలనే మోహన్తో గిల్లికజ్జాలు పెట్టుకుని గొడవ పడింది. ఆ గొడవలో మాటామాటా పెరిగి, మీ నాన్న ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ప్రతి అడ్డమైన వాడిని ఉంచటానికి ఈ కొంపేమీ అనాథ శరణాలయం కాదు, మీ నాన్నని ఊరు పంపకపోతే నేను నా పేరెంట్స్ని తెచ్చి ఇంట్లో ఉంచుతాను, అయినా నీకు నాకు నప్పడం లేదు, మనం వేరువేరుగా ఉందాం, నీ తండ్రితో నువ్వుండు, నా పేరెంట్స్తో నేను ఉంటాను అని తీవ్ర స్వరంతో చెప్పింది మోహన్తో.
భార్య దగ్గర లొంగిపోయాడో కావాలనే నాటకం ఆడాడో తెలియదు గాని, నేను సుఖంగా ఉండాలంటే నువ్వు మన ఊరు వెళ్ళిపోవాలి నాన్నా అంటూ తండ్రిని బ్రతిమలాడాడు మోహన్. నేను నీ దగ్గర ఉండిపోవడానికి రాలేదురా, ఏదో కొద్ది రోజులు ఉండి వెళదామని, పిల్లల్ని చూడాలని వచ్చాను. ఇక నేను వెళ్ళిపోతాను. అక్కడ మన ఇల్లు, మీ అమ్మ జ్ఞాపకాలు ఉన్నాయి. అక్కడే నాకు బాగుంటుంది. నా గురించి ఆలోచించకు. నువ్వు నీ పెళ్ళాంతో గొడవ పడకు. బహుశా నేను పల్లెటూరి వాడిని కదా, నా వేషం, భాష, నా మాటలు ఆమెకు నచ్చకపోవచ్చు. నా గురించి దిగులు పడకు. నువ్వు నీ కుటుంబం హాయిగా ఉండండి. మీరు గొడవలు పడితే పిల్లలు బెంగపెట్టుకుంటారు అంటూ ఊరు బయలుదేరాడు అప్పారావు. జనరల్ భోగిలో ప్రయాణమైతే కూర్చోవడానికి సీటు దొరక్క, నిద్ర పట్టక కిక్కిరిసిన జనాలతో సందడిగా ఉండేది. కొడుకు భిక్ష వల్ల అప్పారావుకి థర్డ్ ఏసీలో సీటు దొరికింది. ఏసీ చల్లదనం వల్ల అప్పారావుకి మగత నిద్ర పట్టింది. నిద్రలోకి జారుకోకముందే భార్య గుర్తుకొచ్చింది. పాపం పిచ్చిది, ఏనాడు రిజర్వేషన్ పెట్లో కూర్చోనే లేదు. పైగా ఏసీ అంటేనే దానికి తెలీదు. కొడుకు కుటుంబం గురించి, పిల్లల ముచ్చట గురించి చెబితే మురిసిపోయి ఉండేది. కానీ అది ముందు చావడమే మంచిదైంది. కొడుకు, ఇద్దరు కొడుకుల తండ్రి, జిల్లా కలెక్టర్ అన్న ఆనందం కన్నా మంచి మర్యాద లేని ఆడదాన్ని పెళ్ళాంగా చేసుకున్నాడనే దిగులుతో అది గుండాగి చచ్చుండేది. కొడుకు తడిగుడ్డలతో పీకలు కోసే రకం అని తెలిసి కత్తితో పొడుచుకొని చచ్చుండేది. అయినా కొడుకు బంగారు పల్లకీలో పోతున్నా నాకు ఆడు ముళ్ళకంపల మీద కూర్చున్నట్టు కనిపిస్తున్నాడు. భగవంతుడా, ఆడిని ఓ కంట కనిపెట్టు, నా కొడుక్కి ఏ కష్టమూ రాకుండా చూడు అని మనసులోనే ప్రార్థన చేసుకుని కునుకుతీశాడు. గాఢ నిద్రలోకి జారుకున్నాడు అప్పారావు. మరిక లేవనే లేదు. శాశ్వత నిద్రలోకి చేరుకున్నాడు. ఎలా ఉంది మిత్రులు? తండ్రి ప్రేమ అంటే అంతే కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.